ఏ నిర్ణయం తీసుకోవాలన్నా టీటీడీలో చీమ చిటుక్కుమన్నా సరే దానికి కారణం ధర్మారెడ్డి. మరి ఆయన హైకమాండ్ పేరు చెప్పేశాడు. సో ఆయన అధిష్టానాన్ని వాడుకొని వదిలేశారేమో తెలియనటువంటి పరిస్థితి. మరోపక్క వైవి సుబ్బారెడ్డి, సో వైవి సుబ్బారెడ్డిని విచారణకు రమ్మని చెప్తే ఆయన ఇప్పుడు కాదు, రేపు కాదు, ఇప్పుడు కాదు, మళ్ళీ వస్తానని చెప్పేసి చెబుతున్నాడు అని చెప్పేసి కూడా చెబుతూ బయటికి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. సో వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి చర్చ అవసరం. అంటే ఇదంతా కూడా జరిగింది, తెలిసే జరిగింది అనే దానికి కూడా కొన్ని సాక్ష్యాలని సిట్ కూడా సేకరించినటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మనం చూస్తే అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల నెయ్యిని కొనుగోలు చేస్తే దాంట్లో కల్తీ నెయ్యిగా ఇది ఉంది అని చెప్పేసి సిట్టు తాజాగా కొన్ని నివేదికలు బయటపెట్టింది. దాదాపు దీనివల్ల భారీ ఎత్తున కుంభకోణం జరిగింది అని చెప్పేసి కూడా వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవంగా అసలు ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా తీవ్ర చర్చ నడుస్తుంది. దీంతోపాటు ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా తిరుమల లడ్డు అనేది అదొక మిఠాయి కాదు, అంటే స్వీట్ కాదు, అది అది ఎంతోమంది భక్తులకు సంబంధించినటువంటి విశ్వాసాలతో ముడిపడినటువంటి ప్రసాదం అని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఆయన వ్యాఖ్యలు కూడా ప్రస్తుతానికి దీని మీద తీవ్ర చర్చనీయాంశంగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే ఇవాళ డిబేట్. ఈ డిబేట్లో మనతోటి పాల్గొనేందుకు బత్తిన మధుబాబు గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన ఉపాధ్యక్షులు, అలాగే పసుపులేటి సురేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఓట్ల ఓట్ల సురేంద్ర నాయుడు గారు టీడీపీ నాయకులు, అలాగే కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. వీరు మాతోటి జూమ్లో ఉన్నారు. కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ సార్. ఏంటి అసలు కల్తీ నెయ్యికి సంబంధించి ఆల్మోస్ట్ కొలిక్కి వచ్చేసినటువంటి
రాజుగారు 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 డిస్టర్బెన్స్ చేస్తున్నాను ఒక్క నిమిషం.
ఎస్
కొంచెం నాకు వేరే ఛానల్ ఏదో ఉంది, కొంచెం నాకు ఇచ్చేస్తే నేను ఆ, మాట్లాడేస్తాను.
Okay okay.
Okay Otla Surendra Naidu గారు గుడ్ మార్నింగ్. సురేంద్ర నాయుడు గారు Good morning.
సార్ నమస్తే.
So ఇక్కడ ఏంటంటే ఇది చాలా మంచి చర్చ అనమాట.
నమస్తే రాజుగారు.
ఈ చర్చలో కంటిన్యూ కాకుండా మీ వర్షం చెప్పేసి వెళ్ళిపోవడం వల్ల కాస్త గందరగోళం ఏర్పడుతుంది. అది కూడా ఒక పెద్ద సమస్య.
మ్యాక్సిమం ట్రై చేస్తాను.
ఎందుకంటే చాలా మంచి సమస్య అనమాట.
ట్రై.
యాక్చువల్గా చాలా పెద్ద సమస్య ఇది.
అవునవును అవునవును
ఈ సమస్యలో ఖచ్చితంగా మనం పార్టిసిపేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓకే, యా సురేంద్ర నాయుడు గారు చెప్పండి, మరి ఏంటి ఇది అసలు కల్తీ నెయ్యి జరగలేదు, అసలు కల్తీ నెయ్యి జరగలేదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు.
అవునవును.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇష్టానుసారం మాట్లాడారు, భక్తుల విశ్వాసంతో ఆడుకున్నారు అని చెప్పేసి నిన్న మొన్నటి వరకు చెప్పారు. నిన్న ధర్మారెడ్డి వచ్చారు, ఆయన విచారిస్తే హైకమాండ్ చెప్పినట్టే చేశాను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఏంటి అసలు ఈ కేసుకి సంబంధించి ఏంటి, ఎలా ఉంది, ఏం చేయాలనుకుంటున్నారు?
రా- రాజుగారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు, అదేవిధంగా Prime9 News చూస్తున్న వీక్షకులకు అందరు కూడా నమస్కారాలు. ఈరోజు కరెక్టే సార్, వాళ్ళు చెప్పింది కూడా వైసీపీ వాళ్ళు చెప్పింది వాళ్ళతో నేను ఏకీభవిస్తా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పింది నెయ్యిలో కల్తీ జరగలేదు, నేను కూడా దాన్ని ఏకీభవిస్తున్నాను. ఎందుకు అంటే ఆడ నెయ్యి ఉంటే కదా దాంట్లో కల్తీ చేసేదానికి.
పూర్తిగా నెయ్యే లేదు, నెయ్యి లేకుండానే వీళ్ళు కెమికల్నే వాడారు అనేది వాళ్ళు కూడా చెప్తా ఉండేది. వైసీపీ వాళ్ళు చెప్పేది కూడా నిజాలు.
నెయ్యి ఉంది, పాలు లేవు. ఇక్కడ నెయ్యి అయితే ఉంది, నెయ్యి అవుట్కమ్ వచ్చింది, కానీ పాలు లేవు.
లేదు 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 రాజుగారు, రాజుగారు పాలు లేని నెయ్యి ఒక్క లీటర్ పాలు కొనకుండా దాదాపు వందల కేజీల వేల కేజీల నెయ్యి బోలేబాబా డైరీ సప్లై చేసిందంటే వైసీపీ వాళ్ళు చెప్పేది నిజమే కదా.
పాలు లేని నెయ్యి అనమాట అది.
నెయ్యి లేదు, కల్తీ చేయలేదు నెయ్యిలో, కానీ మేము కెమికల్నే వాడాము. పరమ పవిత్రమైనటువంటి శ్రీవారికి ఆఫరింగ్ ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదంలో మేము వాడింది కెమికలు, సుగంధ కెమికల్స్ నుండి మేము దిగుమతి చేసుకొని మేము వాడాము అనేది వాళ్ళు ఒప్పుకుంటున్నారు. బహిరంగ రహస్యం ఇది. రాజుగారు, మనం ఒకటి గమనించాలా, ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని మీకు చాలా బాగా తెలుసు తిరుమల తిరుపతిని గురించి. మీరిక్కడ దాదాపు చాలా సంవత్సరాలు తిరుపతిలో ఒక అద్భుతమైనటువంటి మీడియా సంస్థల్లో ఒక మంచి రిపోర్టర్గా నాకు బాగా దగ్గర పరిచయం ఉంది. మీతో మంచి రిపోర్టు చేసినటువంటి వ్యక్తిగా మీరు గమనించండి. మనం ఇక్కడ పుట్టి పెరిగి పెరగడమే ఒక అదృష్టం అయితే, వెంకటేశ్వర స్వామి పాద పద్మాల చెంత పుట్టినవారు కాకుండా బయట ఉండే వాళ్ళకు కూడా బైబిల్ చదివి సంకలో పెట్టుకునే వాళ్ళకి ప్రధాన సేవకుడి స్థానం కల్పించడం అనేది చిన్న విషయం కాదు. అంత స్థానంలో ఉన్నటువంటి మీరు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు యథేచ్ఛగా మీ ఇష్టానుసారం, అంటే మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి లేదు, భయము లేదు, ఏమీ లేదు, అది ఒక ఆదాయ వనరులాగా వాడుకున్నారే కానీ మీరు మనం ఇక్కడ సేవ చేద్దాం, ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తారు, వాళ్ళకు మంచి సేవలు అందించి ఇంకా వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రవుదాము అనే ఆలోచన మీరు చేయలే, ఏమాత్రం చేయలే. ఈరోజు మీరు రెండు విషయాలు రాజుగారు, ఏదైతే సహకార డైరీ ఉందో కర్ణాటకలో నందిని డైరీ వాళ్ళు మాకు ఈ వెంకటేశ్వర స్వామి కైంకర్యానికి వాడేటువంటి లడ్డు కోసం నెయ్యిని సప్లై చేయడమే మా అదృష్టము అని చెప్పి ఆ సహకార డైరీ రెండు రూపాయల రేటు కూడా తగ్గించి ఆ ముఖ్యమంత్రి గారి ద్వారా పూజలు చేపించి అక్కడి నుండి వెంకటేశ్వర స్వామికి నెయ్యి పంపించారు. అంటే ఒకవైపు వెంకటేశ్వర స్వామి కోసమే మాకు ఈ నెయ్యి పంపిస్తున్నాము అని చెప్పి ఏదైతే కర్ణాటక నందిని డై డైరీ వాళ్ళంతా పూజలు చేసి పంపిస్తే, ఇంకొక వైపు బోలే బాబా డైరీ వాళ్ళకు ఒక రూ ఒక్క లీటర్ పాలు కొనకుండా కేవలం వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిపేటువంటి కెమికల్ కోసమే వాళ్ళు ఒక డైరీని సృష్టించి కెమికల్ను విదేశాల నుండి దిగుమతి చేసుకొని పంపించారు. అంటే అంటే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వీళ్ళు కెమికల్ దిగుమతి చేసుకుంటారు, సప్లై చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క లీటర్ కెమికల్ దిగుమతి చేసుకోరు, అసలు ఆ వ్యాపారమే చేయరు. దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా మనకి. అంటే ఎంత దారుణం అంటే మను భక్తుల మనోభావాలతో కూడా దెబ్బతినే విధంగా ఈ విధంగా మాట్లాడి మళ్ళీ దానికి నానా అర్థాలు చెప్తున్నారు అంటే భగవంతుడు ఉన్నాడు. అందుకనే మనం చూసాం విర్రవీగినటువంటి వీళ్ళు నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి ఉన్నాయి అని చెప్పి విర్రవీగి why not one seventy five అని చెప్పి మాట్లాడిన వాళ్ళకి మీకు why not one seventy five కాదు, వన్ ఫిఫ్టీ వన్ కాదు, మీకు పదకొండుకే అని పరిమితం చేశారు. ఇంకన్నా కొంచెం మారాల. ఎందుకంటే ఈరోజు డైరెక్ట్గా ఎవరైతే ధర్మారెడ్డి గారు ఉన్నారో, ఒక రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ధర్మారెడ్డి దేవస్థానానికి ముఖ్యమంత్రి లాగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఆయన. ఆయనే నిజాలన్నీ ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు రేపు సుబ్బారెడ్డి గారిని కూడా నోటీసులు ఇచ్చి పిలుస్తారు. సుబ్బారెడ్డి గారు కూడా అన్ని బయట పెట్టాల్సిందే, తప్పదు ఇక్కడ. అంటే నేనైతే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాడిగా ఎంతోమంది చైర్మన్లు చూసా, ఎంతోమంది ఉద్యోగస్తులను చూసా. ఎవరైతే వెంకటేశ్వర స్వామి కైంకర్యాలకు ద్రోహం చేసేటువంటి చైర్మన్లు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళ బాధలు వాళ్ళ కుటుంబాలు ఏమైనాయో మేమందరూ కూడా చూసాం, మీరు కూడా చూశారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇంత దారుణంగా ఒక్క లీటర్ పాల్గొనకుండా మీరు ఇదే పనిగా మీరు చేశారు అంటే మళ్ళా తిరిగి దాన్ని వెలికి తీస్తే ఆయన మీద తిరిగి కేసు, చంద్రబాబు గారి మీద తిరిగి కేసు పెడతారండి వీళ్ళు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు ఆరోపించారో వెంకటేశ్వర స్వామి నగలన్నీ కూడా చంద్రబాబు నాయుడు బిడ్డ కింద పెట్టుకున్నాడు, లేదంటే ఆ వజ్రం తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు దాచేశాడు అని పెట్టారో, ఇవన్నీ ఫేక్ ప్రచారాలు చేశారు. అదేవిధంగా మళ్ళా ఇప్పుడు కూడా ఈ విధంగా చేస్తూ అంటే నిజాలు ఒప్పుకోవాలా. అంటే మామూలుగా ఒక తప్పు చేసామనుకోండి రాజుగారు, ఆ తప్పును పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు అని భగవంతుడే చెప్తాడు. అంటే నేను పొరపాటు చేసేసాను, నన్ను క్షమించండి అని చెప్పి క్షమాపణ కోరితే భగవంతుడు కూడా క్షమిస్తాడు.
సురేంద్ర నాయుడు గారు, ఎస్
దానికన్నా మించిన ఇది ఇంకోటి లేదు అంటారు. కానీ అది కూడా లేకుండా మళ్ళా యథేచ్ఛగా రాజుగారు.
ఎస్ ఎస్ ఒక అర్థం ఒక అర్థవంతమైన చర్చ చేద్దాం. ఒక్క నిమిషం సార్, అట్టే లైన్లో ఉండండి. మన బీజేపీ భాను ప్రకాష్ రెడ్డి గారు బోర్డు మెంబరు, వారు ఫోన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ ఏంటి sir, good morning sir Bhanu Prakash Reddy గారు. ఓవరాల్గా ఇప్పుడు ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారం, నిన్న వచ్చారు ఆయన, ధర్మారెడ్డి గారు వచ్చారు, మొత్తం హైకమాండ్ ద్వారానే మేము చేస్తున్నాం అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఎవరు ఆ హైకమాండ్, ఏంటి అసలు ఇందులో ఏం జరిగింది, బోర్డు మెంబర్గా అసలు ఎలా ఉంటుంది సార్ అసలు కొనుగోలుకు సంబంధించిన అంశం?
రాజన్న, మీకు ప్యానల్ పెద్దలందరికీ నమస్కారాలు. అఖిలాండ కోటి.